బీసీలని తక్కువ చేసి చూపెట్టారు, బీసీల జనాభా ఎక్కువ, ఓసీల జనాభా పెంచారని చెప్పేసి అని ఇటు బీఆర్ఎస్ బీజేపీతో సహా ప్రతిపక్షాలన్నీ కూడా ఆరోపిస్తున్నాయి.
ఏ సర్వే అయినా సరే 100కి 100% యాక్యురేట్ జరగదు.
బీఆర్ఎస్ పార్టీ ఏదైతే సకల జనుల సర్వే చేసిందో దాన్ని బయట పెట్టలేదు కదా, మరి బయట పెట్టినప్పుడు వాళ్ళకి దీనిపై విమర్శించే హక్కు ఉందా?
ఒక రోజులు ఏదేదో హడావుడి చేసి ఎవరికి తెలుస్తుంది అది? ఇప్పుడు ఇది పెట్టారు ఓపెన్గా,
ఎస్సీ వర్గీకరణ ఏదైతే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3గా విభజించారో ఆ విభజన సరైన విధంగా జరిగింది అనుకుంటారా?
అన్నీ ఒక్కసారి 100% పర్ఫెక్షన్తో ఏ చట్టం కూడా ఉండదు.
ముస్లిం బీసీ అనేది ఎందుకు తీసుకొస్తున్నారు? బీసీలో హిందువులే ఉంటారు, మా ప్రయోజనాలను మీరు ముస్లింలకు తాకట్టు పెడతారా అని చెప్పి బీజేపీ వాదిస్తారు.
వాళ్ళు మొదటి నుంచి కూడా ముస్లింలకి ఏది ఇవ్వద్దు అనేది వాళ్ళ స్టాండ్.
అంటే వర్గీకరణకు మీరు మద్దతు ఇస్తారా పూర్తి? ఇప్పుడు ఏదైతే జరిగిందో అంటే మాదిగలకి మాలలకి మధ్యలో ఒక అంతర్యుద్ధం లాగా దీన్ని చాలా మంది ప్రొజెక్ట్ చేస్తున్నారు.
వర్గీకరణకు మేము సపోర్ట్ చేస్తున్నాం. అదే సమయంలో ఇద్దరు కలిసి
కమ్యూనిస్టులు కంప్లీట్గా యువతకు దూరం అవుతున్నారు, గ్యాప్ ఏర్పడడం వల్ల కమ్యూనిస్ట్ పార్టీలు వాటి ప్రభావాన్ని కోల్పోయినాయని చెప్పేసి అన్నారు.
కాకపోతే బస్సుల మీద రాళ్ళు వేయటం, బస్సులు పగలగొట్టడం, సంచలనాలు,
గడిచిన చరిత్రలతో పోలిస్తే ఈ మధ్య కాలంలో ఎక్కువ ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి. అంటే మీ దృష్టిలో ఈ ఎన్కౌంటర్లు నిజమైన ఎన్కౌంటర్లుగా మీరు భావిస్తున్నారు?
వీళ్ళేమో యథేచ్ఛగా తిరుగుతూ ఉంటారు. అమిత్ షా లాంటి వాళ్ళు, వాళ్ళది ఇక మాదే రాజ్యం అని
ఇలాంటి ఒక మోడర్న్ ప్రపంచంలో, ఇలాంటి ఒక ఆధునిక యుగంలో ఇంకా కూడా అడవుల్లో తుపాకులు పట్టుకుని పోరాడాల్సిన అవసరం ఉందంటారు. సమసమాజ స్థాపన తుపాకీ గుట్టం ద్వారా మాత్రమే సాధ్యమా, లేదంటే బ్యాలెట్ ద్వారా సాధ్యమా?
ప్రజాస్వామ్య పద్ధతుల్లో మనం పోరాటాలు చేద్దాం.
Hi viewers, welcome to Politikos Media. ప్రస్తుతం మనతోనే సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం MLA Koonanneni Sambasivarao గారు ఉన్నారు. నమస్తే సార్. ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం ఈ bc reservation అంశం ఏదైతే ఉందో అది మొత్తం కూడా హాట్ టాపిక్గా మారింది. అంటే బీసీలను తక్కువ చేసి చూపెట్టారు, బీసీల జనాభా ఎక్కువ, ఓసీల జనాభా పెంచారని చెప్పేసి అని ఇటు బీఆర్ఎస్ బీజేపీతో సహా ప్రతిపక్షాలన్నీ కూడా ఆరోపిస్తున్నాయి. దానిపై మీరేమంటారు? అంటే మీ పార్టీ స్టాండ్ ఏంటి? ఈ బీసీ గణన సక్రమంగా జరిగిందని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు ఏ సర్వే జరిగినా కొన్ని లోటుపాట్లు జరుగుతాయి. మరి బీఆర్ఎస్ వాళ్ళు ఒక్క రోజులో చేశారు, వీళ్ళు 2.5 నెలలు చేశారు. కాబట్టి మేము చేసిందే కరెక్టు, వీళ్ళు చేసింది వట్టిది, ఇవన్నీ కాదు. నేను కూడా ఒక సలహా కూడా చెప్పాను, ఒకవేళ ఎవరి జనాభా ఎంత తగ్గిందని తేలాలంటే, ఒకవేళ తగ్గితే దాదాపు వాళ్ళు చెప్పిన దాని ప్రకారంగా కొంత ఆ పర్సంటేజ్ ఈ పర్సంటేజ్ కలిపి 57కి అంత వచ్చినట్లుంది. దీన్ని ఇంకేమైనా ఉంటే గ్రామ పంచాయతీల్లో ఆ బోర్డుల్లో పెట్టాలి, గ్రామ సభలాగా నిర్వహించాలి. ముందు అక్కడ ప్రజలు చూసుకోవడానికి కొద్ది రోజులు పెట్టాలి, గ్రామ సభలు నిర్వహించి ఈ పేర్లు కాకుండా ఇంకెవరైనా మిస్ అయినవి ఉంటే చెప్పాలని చెప్పి చెప్పిన తర్వాత వాటిని నమోదు చేయాలి. అట్లే మున్సిపాలిటీలో కూడా అదే సిస్టమ్ పెట్టుకుంటే ప్రాబ్లం సాల్వ్ అయ్యిద్ది. అంతేగాని ఊరికనే అది తప్పు ఇది తప్పు వాడు ఒకవేళ అన్న జరిగిందనుకో, నేను అడుగుతున్న ఏ సర్వే అయినా సరే 100కి 100% యాక్యురేట్గా జరగదు.
ఓకే.
ఎప్పుడు కొన్ని లోటుపాట్లు ఉంటాయి, దాన్ని సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది.
అంటే అప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏదైతే సకల జిల్లా సర్వే చేసిందో దాన్ని బయట పెట్టలేదు కదా, మరి బయట పెట్టినప్పుడు వాళ్ళకి దీనిపై విమర్శించే హక్కు ఉందా?
సకల జనుల సమ్మెకి సంబంధించి అదే నేను అది కూడా అసెంబ్లీలో, అది మీరు అసెంబ్లీలో పెట్టలేదు కదా, వాళ్ళు అసెంబ్లీలో పెట్టుకుని మీ లెక్కలే పెట్టుకుని మా లెక్కల్లో ఇదంటే మీది అసలు సైంటిఫిక్ లెక్కే కాదని మా అభిప్రాయం.
సర్వే. అవును.
ఒక రోజున ఏదేదో హడావుడి చేసి ఎవరికి తెలుస్తుంది అది? ఇప్పుడు ఇది పెట్టారు ఓపెన్గా, ఇది ఓపెన్గా పెట్టారు. ఇంకా లోటుపాట్లు ఉంటే ఇప్పుడు నేను చెప్పిన పద్ధతుల్లో చేసుకోవాలి, అంతా కవర్ అయిపోయింది.
మరోవైపు ఎస్సీ వర్గీకరణకు సంబంధించి దళితులకి అంటే ఎస్పెషల్లీ ఎస్సీలో ఉన్నటువంటి మాదిగ కులానికి అన్యాయం జరిగింది అని చెప్పేసి మందకృష్ణ మాదిగ సహా కొన్ని ఎస్సీ సంఘాలు ఏవైతే మాదిగ సంఘాలు ఉన్నాయో వాళ్ళంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అంటే ఎస్సీ వర్గీకరణ ఏదైతే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3గా విభజించారో ఆ విభజన సరైన విధంగా జరిగింది అనుకుంటారు. అంటే వాళ్ళు ఫస్ట్ నుంచి ఏబిసిడి వర్గీకరణ కావాలన్నారు.
అవును,
ఇటు congress ప్రభుత్వం వచ్చేసరికి 1, 2, 3 కింద విభజించింది ఆ ఉన్న ఉపకులాలన్నింటినీ చేర్చేసి. అంటే దానిపై మీరేమంటారు, మీ స్పందన?
ఇది యాక్చువల్గా మళ్ళీ ఒకసారి అందులో కొన్ని కొన్ని కన్సర్న్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇందాక నేను చెప్పిన స్కావెంజర్స్, రెల్లి కులాలు, ఇంకా బాగా అణగారిన వాళ్ళని తీసుకుని ఇంకొక కేటగిరీ చేసినా కూడా తప్పులేదు. కానీ ఇప్పుడు మందకృష్ణ మాదిగ కూడా వెళ్ళి ముఖ్యమంత్రికి ధన్యవాదాలు చెప్పాడు.
అవును.
అంటే ఆ మేరకు ప్రయోగం జరిగింది కదా, ఇంకా లోటుపాట్లు ఉంటే సరిదిద్దుకోవాలి.
అవును.
ఏది కూడా అన్నీ ఒక్కసారి 100% పర్ఫెక్షన్తో ఏ చట్టం కూడా ఉండదు. ఇంకా చట్టం అవల, చట్టం అయ్యే లోపు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఈ మంచి సలహాలు ఏమైనా ఉన్నా అవి కూడా ప్రభుత్వం తీసుకుని దాన్ని ఇన్కార్పొరేట్ చేసుకుని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక కాంప్రహెన్సివ్గా ఇంటిగ్రేటెడ్గా ఒక చట్టం తయారు చేసుకుంటే మంచిది.
మరోవైపు ఇటు ముస్లిం బీసీ అని ఒకటి తీసుకొచ్చింది ఏది congress ప్రభుత్వము. ముస్లిం బీసీ అని ఎందుకు తీసుకొస్తున్నారు? బీసీలో హిందువులే ఉంటారు, మా ప్రయోజనాలను మీరు ముస్లింలకు తాకట్టు పెడతారా అని చెప్పి బీజేపీ వాదిస్తుంది.
అది వాళ్ళు వాళ్ళ దురుద్దేశపూర్వకంగా మత మౌఢ్యాన్ని ప్రజల్లో ఎక్కించడానికి చేసేది. ముస్లింల్లో అనేక మంది పేదవాళ్ళు ఉన్నారు, పేద కులాలు ఉన్నాయి. ముస్లిమ్స్ కూడా మొత్తం అన్ని దూదేకులు లాంటి కులాలు చాలా ఉన్నాయి, చాలా కులాలు ఉన్నాయి.
దూదేకుల, అవును, ఫకీర్ అనుకుంటా. అవును.
వాళ్ళే మనుషులు కాదా? ముస్లింల్లో బీసీలు వాళ్ళు, వీళ్ళేంటి తెలివిగా ముస్లింలు బీసీలు హిందూ బీసీల్లో ఎలా కలుపుతారు, ముస్లింలని హిందువుల్ని ఎలా కలుపుతారు? మా ఆచారం వేరు, మా భాష వేరు, లేకపోతే మా బొట్టు వేరు, మా కట్టు వేరు. ఈ పిచ్చి పిచ్చి మా ఎవరు కలపమని ఎవరు చెప్పారు? లెక్కలో వచ్చేసరికి దానిలో ఎంతమంది ఉన్నారు అని ఆ లెక్క ఇంతకుముందు కూడా జరిగింది కదా. ఇప్పుడు 4% ఇస్తున్నారు కదా, అది లెక్క. అంతేగాని ముస్లింలు అనగానే వాడు పేదాడు ఉండడా ఏంటి?
అంటే బీజేపీ పార్టీ స్టాండ్ ఏమై ఉంటుంది వెనకాల, వాళ్ళ ఉద్దేశం ఏమై ఉంటుంది, వాళ్ళ వ్యాఖ్యలు?
వాళ్ళు మొదటి నుంచి కూడా ముస్లింలకి ఏది ఇవ్వద్దు అనేది వాళ్ళ స్టాండ్. అందులో ఏముంది, అది ఓపెన్ ఫ్యాక్ట్.
మరోవైపు ఏదైతే ఈ రిజర్వేషన్ అంశం ఉందో సుప్రీంకోర్టు అనేక సందర్భాల్లో కూడా తీర్పులు చెప్పింది, ఏది కూడా 50% ఎబో దాటద్దు అంటే ఒక తమిళనాడు మినహా. సో ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు బీసీ బిల్ ఏదైతే ఉందో 42% మేము ఇస్తాం స్థానిక సంస్థల్లో అన్నారు. అట్లాగే ఎస్సీ ఎస్టీలు కూడా కలుపుకుంటే ఇది 70% ఎబో అవుతుంది రిజర్వేషన్ అనేది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఈ బిల్లు ఆమోదం పొంది ఇప్పుడైతే ప్రవేశపెట్టారు, ఆమోదం పొంది ఇది చట్టంగా మారే అవకాశం ఉందంటారా? మళ్ళీ సుప్రీంకోర్టు ఏమైనా దీనికి బ్రేక్ వేయచ్చా?
ఇప్పుడు ఇంకా బిల్లు పెట్టలేదు, ఇది రిపోర్టు సభలో పెట్టారు, దాన్ని చట్ట రూపంలో తీసుకురావాలి.
అవును.
చట్ట రూపంలో తీసుకుని రావాలన్నప్పుడు ఇంత పర్సంటేజ్ రిజర్వేషన్లు అని ఆ మేరకు చెప్పి తీసుకురావటం అదొక చట్టం. ఇప్పుడు ఇది ఇంత జనాభా అనేది దీన్ని మేము పరిగణలో తీసుకున్నాం అనేది చట్టం తీసుకురావటం ఒకటి. తర్వాత జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు ఇవ్వాలంటే సుప్రీంకోర్టుది అక్కడ అడ్డంగా ఉంది కాబట్టి అది మీరు టెక్నికల్గా చేసిన ఉపయోగం లేదు. ఇంత ఇంత శాతం మేము ఇస్తున్నాం అన్నా కూడా మన తగులు జరుగుతుంది తప్పితే ఉపయోగం జరగదు. అందువలన జనాభాకు సంబంధించిన చట్టం చేసేయండి. చేసిన తర్వాత మేము ఇంత ఇవ్వాలనుకుంటున్నాం చట్టంలో పొందుపరచుకుంటూ విడిగా మేము ఆ ఆలోచన ఇది, కానీ మాకు ఈ సీలింగ్ ఉంది, ఇది అడ్డం ఉంది, కానీ కోర్టులో న్యాయ పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. తమిళనాడు లాగా అప్పుడంటే ఆ సుప్రీంకోర్టు రూలింగ్కి ముందే తమిళనాడులో ఉంది కాబట్టి దాని జోలికి వెళ్లకుండా మిగిలిన రాష్ట్రాల్లో ఇది కావాలని అన్నారు వీళ్ళు. ఏదిగా సుప్రీంకోర్టు మిగిలిన రాష్ట్రాల్లో 50% సీలింగ్ క్యాప్ పెట్టింది, దాన్ని తీసివేయాల్సిన అవసరం ఉంది, అన్ని రాష్ట్రాల్లో జరుగుతూ ఉంది అని లీగల్ పోరాటం చేయమని మేము ప్రభుత్వానికి సూచిస్తున్నాం.
అంటే వర్గీకరణకు మీరు మద్దతు ఇస్తారా పూర్తి? ఇప్పుడు ఏదైతే జరిగిందో దానికి మీరు పూర్తి అంటే మాదిగలకి మాలలకి మధ్యలో ఒక అంతర్యుద్ధం లాగా దీన్ని చాలామంది ప్రొజెక్ట్ చేస్తున్నారు. సో ఈ ఆర్థిక అసమానతలు అనేవి ఆ రెండు కులాల్లో ఎక్కువ కనబడతాయి మనకి. సో అంటే మీ పార్టీ స్టాండ్ ఏంటి? ఏదైతే ఎస్సీ వర్గీకరణ ఉందో గ్రూప్ 1, 2, 3, 4 అవ్వచ్చు, లేదంటే ABCD అవ్వచ్చు, దాన్ని మీరు సమర్థిస్తారా? అంటే నిజంగానే ఈ మాలలకున్న భయం అది నిజమేనా? వాళ్ళకి ఏం చెప్పదలుచుకుంటారు ఎస్పెషల్లీ మాలలకు సంబంధించి?
ఇప్పుడు వర్గీకరణ అనేది మేము మొదట్లోనే సపోర్ట్ చేసాం. ఈ పేరుతో ఇద్దరు ఘర్షణలు పెట్టుకోవద్దని మేము కోరుతున్నాం. వర్గీకరణలో కూడా చాలామంది మాలా కమ్యూనిటీలో కూడా అప్పుడు మాకు మా కులానికి మాకు వాళ్ళకి తగువేం లేదు, వాళ్ళలో పేదాళ్ళు ఉంటే ఇవ్వచ్చు అని చెప్పారు వాళ్ళు మాలలు. కానీ ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే ఆవేశాలు వచ్చేసినాయి, ఎక్కువైపోయినాయి. మేమేమంటున్నామంటే వర్గీకరణకు మేము సపోర్ట్ చేస్తున్నాం, అదే సమయంలో ఇద్దరు కలిసి మాట్లాడుకుని మాల కమ్యూనిటీకి ఏమన్నా వాళ్ళు కోల్పోయేది ఏమన్నా ఉంటే దాన్ని నష్టపరిహారానికి వాళ్ళు ఫైట్ చేయాలి తప్పితే వీళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు ఫైట్ చేసుకోవటం అనవసరం అనేది మా అభిప్రాయం.
ఇప్పుడు ఏదైతే ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయో మీ రెండు పార్టీలు మీరు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి అంటే పొత్తు ఎక్స్పెక్ట్ చేయొచ్చా ఈ స్థానిక సంస్థలకు సంబంధించి? ఓన్లీ పొత్తు ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్స్ వరకేనా?
స్థానిక సంస్థల్లో కలిస్తే మంచిదని అడుగుతున్నాం. congress వాళ్ళ నిర్ణయం, పెద్ద పార్టీ వాళ్ళది కాబట్టి వాళ్ళ నిర్ణయాన్ని బట్టి ఉంటుంది.
అంటే మీరు
వాళ్ళు లేకపోతే మేము సొంతంగా చేసుకుంటాం, మాకు కలిసి వచ్చేవాళ్ళతో.
సొంతంగా. ఓకే. ఇంకొకటి, ఇది బియాండ్ the subject actually. ఏదైతే ఒకప్పుడు కమ్యూనిస్టు పార్టీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక సభ పెట్టినా కూడా, ఒక ప్రోగ్రాం పెట్టినా కూడా వందల వేల లక్షల మంది యువకులు వస్తుండే. ఈ మధ్యకాలంలో అంటే గడిచిన 10 ఏళ్లలో ఎస్పెషల్లీ కమ్యూనిస్ట్ పార్టీలు దేశవ్యాప్తంగా వాటి ప్రభావాన్ని కోల్పోయినాయి. ఎస్పెషల్లీ ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో కూడా అదే జరిగింది. అంటే కమ్యూనిస్టులు కంప్లీట్గా యువతకు దూరం అవుతున్నారు, కమ్యూనిస్ట్ పార్టీ యువతను ఆకర్షించట్లేదు. అందుకోసం ఈ గ్యాప్ ఏర్పడడం వల్ల కమ్యూనిస్ట్ పార్టీలు వాటి ప్రభావాన్ని కోల్పోయినాయని చెప్పేసి అన్నారు. మీరు యువతకు దగ్గరయ్యే కార్యక్రమాలు ఏమైనా చేపట్టబోతున్నారా? మళ్ళీ కమ్యూనిస్ట్ పార్టీకి పూర్వవైభవం తెచ్చే ఆలోచన ఏమైనా ఉందా?
ఇప్పుడు ఇందులో కొంత మేరకు మాత్రమే సత్యం ఉంది. యువత మా వైపు లేరంటాం కూడా, యువత లేకపోతే 100 ఏళ్ళు పార్టీ ఎట్లా ఉంటుంది? పోయే పెద్దాడు పోతూ ఉంటే యువత కొత్త తరం రాబట్టే కదా 100 ఏళ్ళు.
కొత్త రక్తం.
అప్పుడు వాళ్ళతో పోల్చుకుంటే అప్పుడు మేము యువకులమే. అప్పటికే కమ్యూనిస్ట్ పార్టీ ప్రభావం తగ్గుతున్నప్పుడు మేము అందరం వచ్చాం. మా తర్వాత ఇప్పుడు చాలామంది పిల్లలు వస్తున్నారు. వాళ్ళు లేకపోతే అది ఇది ఇన్నేళ్ళు ఎట్లా బతుకుతుంది?
అంటే ఆశించినంత మేర ఉందా? మీరు సాటిస్ఫైయా?
ఆశించినంత మేర లేదు. కారణం ఏంటంటే విద్యార్థి సంఘాలకు ఎన్నికలు జరపకపోవటం, ఇటువంటి వాటితో కొద్దిగా ప్రభావం ఉంది. రెండోది, ఎన్నికల్లో వచ్చేసరికి డబ్బు ప్రభావం ఉండటం వలన ఎన్నికల్లో గెలవలేకపోతాం. దాని ప్రభావంతో యూత్ అందరి మైండ్లో కూడా ఉంది. దీన్ని ఇంకా మరింతగా మేము యూత్ని, విద్యార్థులను ఆకట్టుకునే విధంగా అప్పటికి చాలా ప్రోగ్రాంలు చేస్తూనే ఉన్నాం. చేయబట్టే ఈ మేరకు చాలామంది, మీరు మా మీటింగ్లు వచ్చి చూడండి, మీటింగ్లు 50% అబోవ్ యూతే ఉంటున్నారు.
అంటే అంతకుముందులా యాక్టివ్గా మీటింగ్లు పెట్టట్లేదు అంటున్నారే.
పెడతా మీకు మీ ప్రెస్ వాళ్ళు కవర్ చేయట్లేదు అంతే. ఇప్పుడు నిన్న పెట్టారు, ఇది మన యూనివర్సిటీకి సంబంధించి మొత్తం ఆల్ ఇండియా సెమినార్ జరిగింది ఇక్కడ. ప్రొఫెసర్ హరగోపాల్, కాసిం ఇట్లా వచ్చింది విద్యార్థులు. అట్లే యూత్ వాళ్ళు పెడుతున్నారు. కాకపోతే బస్సుల మీద రాళ్ళు వేయటం, బస్సులు బాగా కొట్టడం, సంచలనాలు అవి చేయట్లేదు కాబట్టి మీకు అవన్నీ ఏం జరుగుతున్నట్లేదు.
సంచలనాలు అవ్వట్లేదు. <laughs> ఇంకొకటి, అమిత్ షా ఏమంటున్నారంటే మావోయిస్టులకు సంబంధించి గడిచిన చరిత్రలతో పోలిస్తే ఈ మధ్య కాలంలో ఎక్కువ ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి. అంటే పెద్ద ఎత్తున మావోయిస్టులు దుర్మరణం పాలవుతున్నారు. అంటే ఇది ప్రజా సంఘాలు అవ్వచ్చు, కొన్ని హక్కుల సంఘాలు అవ్వచ్చు, అవన్నీ కూడా ఇది బూటకపు ఎన్కౌంటర్లు, ఇదంతా కూడా ఫేక్ ఎన్కౌంటర్లు, వాళ్ళకంటూ కొన్ని హక్కులు ఉన్నాయి, వాళ్ళు కూడా జీవించాలి ఈ సమాజంలో అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాయి. అంటే మీ దృష్టిలో ఈ ఎన్కౌంటర్లు నిజమైన ఎన్కౌంటర్లుగా మీరు భావిస్తున్నారు?
ఇప్పుడే చెప్పా కదా నేను, ఇప్పుడు సీరియస్గా చెప్పా కదా, ఆయన్ని అవసరమైతే ఐక్యరాజ్యసమితితో అంతర్జాతీయ న్యాయ విభాగము ఇన్వాల్వ్ అవ్వాలి ఈడ. ఎందుకంటే వాళ్ళని అడిగేవాళ్ళు లేరు. ఇప్పుడు వందల మందిని పెట్టెలు కాల్చినట్టు కాల్ చేస్తున్నారు, అందులో డేటు ప్రకటన చేసి మరి కాలుస్తున్నారు. కాబట్టి
అంటే అంతం చేస్తాం 2025 కల్లా అంతం చేస్తామంటున్నారు.
26 మార్చికి అంతం చేస్తామంటున్నారు. ప్రజాస్వామ్యం మీద, రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన వాళ్ళు ఆ విధంగా చేస్తున్నారు. దీన్ని వాళ్ళు అమాయకంగా బలి అయిపోతున్నారు మావోయిస్టులు. దేశమంతా ఇవాళ మేలుకోవాలి, వాళ్ళ తరపున స్పందించాలి, వాళ్ళకి సానుభూతిగా. ఎందుకంటే వాళ్ళు చేసే తప్పులుంటే అవి ఏమన్నా మన అవి వేరే చూద్దాం, కానీ ఇట్లా కాల్చివేస్తుంటే అడవిలో వాళ్ళు ప్రజల కోసం ఉంటే మనమేమో రోడ్డు ఏడుండి అవి ఏం పట్టించుకోకపోతే ఇది ప్రజాస్వామ్యానికి లేకపోతే ప్రశ్నించే గొంతుకు అన్యాయం జరుగుతుంది. వీళ్ళేమో యథేచ్ఛగా తిరుగుతూ ఉంటారు అమిత్ షా లాంటి వాళ్ళు, వాళ్ళది మాదే రాజ్యం అని ఆ విధంగా ఒక రాక్షస ప్రవృత్తితో వాళ్ళు నడుపుతున్నారు. దీనికి ఎక్కడైనా సరే చెక్కు రావాలి.
ఒక ఫైనల్ క్వశ్చన్ సార్, ఏదైతే ఈ తుపాకీ ద్వారా సమసమాజ స్థాపన జరుగుతుందని మీరు భావిస్తున్నారు? ఎందుకంటే మావోయిస్టులు పిట్టల్లాగా రాలిపోతున్నారు ఈ మధ్యన. అంటే ఎంతో యువకులు కూడా, మహిళలు కూడా దాంట్లో చనిపోయిన వాళ్ళు ఉంటున్నారు. అంటే ఈ మావోయిస్ట్ పార్టీలు తుపాకీ పట్టుకుని అడవిలో ఉంటే, ఎందుకంటే ఇప్పుడు చట్టాలు మారినాయి, ప్రభుత్వం మారింది, విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కూడా చాలా మట్టుకి అందరికీ అంటే గతంతో పోలిస్తే ఇప్పుడు ఎక్కువ అందుతున్నాయి. రిజర్వేషన్లు అవ్వచ్చు, లేకపోతే బీసీ, ఎస్టీ, ఎస్సీ మైనార్టీ వర్గాల్లో కూడా చాలామందికి కొన్ని ఈ ఆర్థిక సంస్కరణల ద్వారా కొంతమేర ప్రయోజనం జరిగింది. అంటే ఇలాంటి ఒక మోడర్న్ ప్రపంచంలో, ఇలాంటి ఒక ఆధునిక యుగంలో ఇంకా కూడా అడవుల్లో తుపాకులు పట్టుకుని పోరాడాల్సిన అవసరం ఉందంటారా? వాళ్ళకి ఏం చెప్తారు మీరు? అంటే సమసమాజ స్థాపన తుపాకీ గుట్టం ద్వారా మాత్రమే సాధ్యమా, లేదంటే బ్యాలెట్ ద్వారా సాధ్యమా? మీ అభిప్రాయం ఏంటి? వాళ్ళకి ఏం పిలిపిస్తారు?
ఇప్పుడు ఇది సైద్ధాంతికంగా సమస్య ఇది. మేము అందుకనే కదా 52లో మేము ఇక విత్డ్రా అయ్యాం. ఎందుకంటే ఇప్పుడు
అంటే నేపాల్, ఈవెన్ నేపాల్ అవ్వచ్చు, ఇప్పుడు శ్రీలంక అవ్వచ్చు, వాళ్ళంతా కూడా తుపాకులు పక్కన పెట్టి బ్యాలెట్ పట్టుకుంటే ప్రజాస్వామ్యం ద్వారానే ఇవాళ వాళ్ళు రాజ్యాలు స్థాపించగలిగారు.
అందుకే మా పార్టీ లైన్ కూడా అదే. మా పార్టీ అవసరం అనుకున్నప్పుడు ముందు జనబలం మనం సమకూర్చుకున్నప్పుడు, రాజ్యం మన మీద దాడులకు పాల్పడుతున్నప్పుడు మన వెనక జనం ఉండి వాళ్ళతో సమానమైన బలం ఉన్నప్పుడు మళ్ళీ అవసరం అనుకుంటే కౌంటర్ అప్పుడు చేయాలి.
ఏం పిలిపిస్తారు మావోయిస్టులకి?
అదే చెప్పేది నేను. అందుకని మేము చెప్పేది ఏంటంటే మావోయిస్టులు ఒక్క సింపుల్గా చెప్తే అట్లా అట్లా కుదిరిద్ది, మా తుపాకుల కింద పెట్టండి అంటే మావోయిస్టులకి మేము అనేది ఏంటంటే అది ఇప్పుడు వృధా త్యాగాలు కానీయొద్దు.
అవును, సైద్ధాంతం. వాళ్ళకు హక్కులు ఉంటాయి.
ఇప్పుడు ఈ ప్రభుత్వాలు దీనిలో మీరు నిలబడలేరు. కాబట్టి మీరు కమ్యూనిస్ట్ పార్టీలాగా ప్రజాతంత్రంగా ప్రజాస్వామ్యంలోకి దీన్ని ఉపయోగించుకోవాల్సిన చట్టసభల్ని ఇట్లా ఉపయోగించుకుని ప్రజాస్వామ్య పద్ధతుల్లో మనం పోరాటాలు చేద్దాం, మీరు కలిసి రండి అని మేము అడుగుతున్నాం.
19 రాష్ట్రాల్లో దాదాపు బీజేపీ అధికారంలో ఉంది. మొన్న ఢిల్లీలో కూడా గెలిచింది. ఆ గెలుపై మీ అభిప్రాయం ఏంటి? అంటే త్వరలో పంజాబ్లో కూడా అధికారం మారబోతుంది, ఎమ్మెల్యేలు మాతో టచ్ ఉన్నారు అనేటి congress అంటుంది, మాతో టచ్ ఉన్నారు అటు బీజేపీ అంటుంది. అంటే దాదాపు క్రమక్రమంగా బీజేపీ దేశం మొత్తం పాగాయిస్తూ వస్తుంది. త్వరలో తెలంగాణ కొత్త అధ్యక్షుడు నియమించి ఇక్కడ కూడా యాక్టివ్ అయ్యే ఆలోచనలు ఉన్నారు వాళ్ళు. అంటే ఆ ఢిల్లీ గెలుపును మీరు ఏ విధంగా చూస్తారు? బీజేపీ రాబోయే పరిస్థితులు ఎలా అనుకోవచ్చు?
అదే చాలా ప్రమాదం అయితే ఉంది. వాళ్ళు ఏంటంటే 2%తో గెలవడం జరిగింది. congress పార్టీ ప్రధాన పాత్ర వహించి అందరిని కలుపుకుంటే వాళ్ళు రాలేదు. మొన్న అమిత్ షాని మన కేజ్రీవాల్ని బెదిరించి మరీ విడుదల చేశారు, ఒప్పందం చేసుకున్నారు, నువ్వు ఎవరితో కలవద్దని. అట్లా అంత చేసినా అతనికి 2% తేడా. అందుకని బీజేపీ ఆ ప్రమాదాన్ని నిలువరించే విధంగా అందరూ ఒకటి అవ్వాల్సిన అవసరం ఉంది.
Thank you.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.